నా పేరు వలసల రామకృష్ణ, నేను TDP రాష్ట్ర పార్టీ కార్యదర్శి. ప్రజల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి తరలిపోతున్నాం. మరి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, ఆంధ్రప్రదేశ్కు జరిగిన నష్టాన్ని పూడ్చేందుకు, నియంత పాలకులను గద్దె దించేందుకు, అవినీతి పనులను మట్టి కరిపించేందుకు, నియంతృత్వ పాలనను తరిమి కొట్టేదానికి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు చేసిన పోరాటం ఫలించింది. ప్రజలు ఆయన నాయకత్వాన్ని మెచ్చుకొని ఆయన నాయకత్వం వెంట బ్రహ్మాండంగా కోట్లాది ప్రజలు నడవడం వల్లనే మరి ఎప్పుడూ రానంత ప్రజా తీర్పు ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి పట్టం కట్టడం జరిగింది. చీకటి పాలన అంతమైంది ఈ రాష్ట్రంలో. రాబోయేది మరి నవయుగ పాలన, రాబోయేది ప్రజల పాలన, ఒక మంచి పాలన, భారతదేశంలోనే తెలుగు జాతిని ముందు అగ్రస్థానంలో నిలబెట్టే ఒక పరిపాలనను చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో చేపట్టబోతున్నాడనే ఒక సంతోషకరమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ మంచి రోజులు వచ్చినాయి. 4వ తారీఖున నిజమైన దీపావళి ఈ రాష్ట్రంలో జరిగింది. నరకాసుర వధ ఈ గత నెల 13వ తారీఖున జరిగితే ఈ నెల 4వ తారీఖున మరి నిజమైన దీపావళి పండుగను తెలుగు జాతి జరుపుకున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను
డోన్ నుంచి ఎంతమంది పోతున్నారు?
డోన్ నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చాలామంది పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా అనేక వాహనాల్లో, బస్సుల్లో, జీపుల్లో మరి తరలిపోతున్నాం. వందలాదిగా ఆ కార్యక్రమానికి డోన్ నియోజకవర్గం నుంచి అటెండ్ అవుతున్నాం.
డోన్ నియోజకవర్గం అభ్యర్థికి ఏ పదవి వస్తుందని ఆశిస్తున్నారు?
తప్పనిసరిగా Kotla Surya Prakash Reddy గారికి రాష్ట్ర క్యాబినెట్లో సముచితమైన స్థానం దొరుకుతుందని, గౌరవం దక్కుతుందని నమ్మకం మాకు ప్రగాఢంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అత్యంత నీతి నిజాయితీవంతుల లిస్టులో Kotla Surya Prakash Reddy గారు ఒకరు కాబట్టి మరి అట్లాంటి ఒక నీతివంతునికి చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో తప్పనిసరిగా స్థానం దొరుకుతుంది.
శ్రీనివాసులు యాదవ్, నేను డోను TDP మండల కన్వీనర్ని. ఈరోజు మేమందరము దాదాపుగా రేపు ఆ చంద్రబాబు నాయుడు గారు రాక్షసుని తరిమి కొట్టి రాముడి పట్టాభిషేకానికి మా డోన్ నియోజకవర్గం నుంచి దాదాపుగా 4 బస్సులతో తరలిపోతూ ఉన్నాము. ఆయన పట్టాభిషేకం చూడడానికి కూటమి 164 సీట్లు జయించి ఆ రాక్షసునికి 11, అతనికి 11 కేసులుంటే 11 ఇచ్చి పంపించింది. ఆ దుర్మార్గుని ఇంటికి పంపించింది. కాబట్టి ఇక్కడ నుంచి మంచి సుపరిపాలన, రాముని పాలన ఈ ఆంధ్రప్రదేశ్కి వస్తుందని చెప్పేసి మీ అందరి తరపున కోరుతా ఉన్నాం.
నా పేరు షేక్ మొహమ్మద్ రఫీ, డోన్ పట్టణ ప్రధాన కార్యదర్శిని. రేపు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి డోన్ నుంచి దాదాపుగా కొన్ని 2 బస్సులలో రూరల్ అయితేనేమి, టౌన్ నుంచి అయితేనేమి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరిపోతున్నాం. ప్రజలు ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి అఖండమైన మెజారిటీతో ఒక మంచి నాయకుని ఎన్నుకొని దాదాపుగా ఉన్న 175 సీట్లలో 164 సీట్లు ఉమ్మడిగా మనకు జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి ఈ కూటమికి ఇచ్చారంటే ప్రజలు ఒక పెద్ద గొప్ప మెజారిటీ ఇచ్చారు. 164 సీట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకం అది. ఎందుకంటే ప్రజలకు చంద్రబాబు మీద ఉన్న విశ్వాసం అయితేనేమి, ఆయన మీద నమ్మకం అయితేనేమి, ఆయన ఒక సుపరిపాలన చేయగలుగుతాడు, రాష్ట్రానికి ఆయనైతేనే నీకు సాధ్యమనే ఉద్దేశంతో ఈయన మూడు ముక్కలాటలని ఈ వచ్చిన ఒక అవకాశాన్ని 5 సంవత్సరాలు భ్రష్టు పట్టించి ఈ మూడు ముక్కలాటలు ఆడి ఇక మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా అన్ని విషయాల్లో కూడా పూర్తిగా వెనుకబడినట్టు రాష్ట్రంగా చేసినందుకు ప్రజలు గుణపాఠం చెప్పి ఆయనకి ఇంటికి సాగనంపి చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ఎన్నుకొని రేపు ఆయన పట్టాభిషేకం చేయబోతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఒక మంచి సుపరిపాలన చేయగలుగుతున్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత ముందు అడుగుజాడలో నడిపిస్తాడని మనకు చంద్రబాబు నాయుడు గారి మీద మనము నమ్మకం పెట్టి ఆయనకి ముందుగానే మనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రేపు జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారం ఏదైతే ఉందో దానికి డోన్ bjp తరఫున, అదేవిధంగా ఉమ్మడి ఎన్డీఏ తరఫున మేము బయలుదేరడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ రాక్షస పాలన నుంచి రాష్ట్ర ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపించి ఈరోజు శాసనసభకు పంపించడం జరుగుతూ ఉంది అత్యధిక మంది శాసనసభ్యుల్ని. అదేవిధంగా డోన్ నియోజకవర్గాన్ని కూడా ఈరోజు ఘనమైన చరిత్ర, ఒకప్పుడు 2 సార్లు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా 6 సార్లు ఎంపీగా, అదేవిధంగా 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినటువంటి Kotla Surya Prakash Reddy గారు తండ్రి ఎవరైతే ఉన్నారో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తన కుమారుడు ఈరోజు ఇక్కడ అత్యంత మెజార్టీతో గెలవడం జరుగుతోంది. కంపల్సరీ మా ఆశ, డోన్ ప్రజల ఆశ ఏదైతే ఉందో కంపల్సరీ మంచి పోర్ట్ఫోలియో కూడా వస్తుందనే ఆశతో ఈరోజు మేము పెద్ద ఎత్తున డోన్ నుంచి విజయవాడ ప్రమాణ స్వీకారం వెళ్ళడం జరుగుతూ ఉంది.
నా పేరు గండికోట రామసుబ్బయ్య, తెలుగుదేశం పార్టీ Pappily మండలం అధ్యక్షులు. మరి రాష్ట్ర ప్రజలు ఒక గొప్ప విజయాన్ని ఇచ్చారు. ముఖ్యంగా మా నంద్యాల జిల్లా వాసులే కాకుండా డోన్ నియోజకవర్గం నుంచి కూడా తెలుగుదేశం పార్టీని మంచి మెజార్టీతో గెలిపించారు. ఇక్కడ ఆర్థిక మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బుగ్గన రాజేంద్ర రెడ్డిని ఇంటికి పంపించడం జరిగింది. దీంట్లోన మరి ప్రధాన భూమిక తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ కూడా వారందరికీ దక్కుతుంది. అదేవిధంగా మరొక గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు. వారు కూడా చాలా షార్ట్ టైంలో వచ్చినప్పుడు కూడా కుటుంబం కుటుంబం కూడా వాలి ప్రతి గ్రామాన్ని చుట్టి ప్రతి ఓటర్ని దాదాపు మేజర్గా చాలామంది ఓటర్స్ని కలవడం మాకు అది అడ్వాంటేజ్. ఆ విషయంలో వైసీపీ వాళ్ళు వెనకబడినారు ఖచ్చితంగా. ఆ విషయంలో మరి ప్రజలు కూడా ఆశీర్వదించినారు వీరి యొక్క అబద్ధపు మాటల్ని. మరి వాళ్ళ నవరత్నాలు అని చెప్పేసి ఎక్కడ కూడా వాళ్ళ రత్నాలు పనిచేయలేదు ఇక్కడ. మరి అన్ని రకాలుగా కూడా ఇక్కడ డ్రాట్ ఏరియా మాది. ముఖ్యంగా మా Pappily మండలం తీసుకుంటే పూర్తి ఎడారి ప్రాంతము, మాకు ఇక్కడ కరువు మండలంగా ప్రకటించకపోవడం కూడా వారికి పెద్ద మైనస్. మేము ఎంత డిమాండ్ చేసినప్పుడు కూడా వాళ్ళు కరువు మండలంగా ప్రకటించకపోవడం. అదే నిరుద్యోగులు బాగా పెరిగిపోయారు. చాలామంది పొట్ట చేత పట్టుకొని రైతులు, రైతు కూలీలు కూడా ప్రతి సంవత్సరం కూడా వలసపోయే పరిస్థితి. దీన్ని ఎక్కడ కూడా ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి కూడా నివారించలేని పరిస్థితి. కాబట్టి ఆయనకు తగిన బుద్ధి చెప్పారు ప్రజలు. మరి మా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చారు, ఒక గొప్ప వ్యక్తి. ఆయన కూడా కేంద్ర మంత్రిగా 3 తూర్లు ఎంపీగా పనిచేశారు. ఆయనకి మంత్రి పదవి కూడా వస్తే మా డోన్ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేమందరం ఆశిస్తూ ఉన్నాం.
నాయకత్వం, కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, జై కోట్ల, జై కోట్ల, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, Kotla Surya Prakash Reddy గారి నాయకత్వం, Kotla Surya Prakash Reddy గారి నాయకత్వం, kotla sujatamma గారి నాయకత్వం, జేఈ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈ రోడ్డు కన్నా ఈ రోడ్డే బెటర్ మనకి.
నాయకత్వం, జై కోట్ల, జై కోట్ల, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.